రైతు సోదరులకు పద నమస్కారం. జై కిసాన్ అక్షయ పాత్ర పంతొమ్మిదవ రోజు అప్డేట్స్. ఈరోజు రెండవ రోజు హార్వెస్ట్ చేస్తున్నాం మెంతికూర. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి, ఎంత ఆరోగ్యంగా ఉందో చూడండి. కేవలం సేంద్రియ ఎరువులు, ప్రకృతి కషాయాలతో పండినటువంటి పంట పద్దెనిమిదవ రోజుకే చేతికి వచ్చేసింది. నిరంతర ఆదాయాన్ని ఇచ్చే అక్షయ పాత్ర నమూనాలో గొప్ప సంచలనాత్మకమైన విషయాలు ఏంటంటే, నాటిన పద్దెనిమిదవ రోజు నుంచి కోతలు వస్తాయి. ఇక్కడి నుంచి ఆదాయం మనకు రావటం మొదలెడుతుంది. ఆల్రెడీ ఇది బెడ్ హార్వెస్ట్ జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ టమోటో ఉంది చూడండి, టమోటో ఉంది, క్రీపర్స్ ఉన్నాయి. ఈ క్రీపర్స్ని ఇట్లా స్టేక్ చేసేస్తాం. టమోటోని కూడా ఇలా స్టేక్ చేసి ఒక లయబద్ధంగా తీసుకొస్తాం. ప్రతి చోట ప్రతి బెడ్కి ఒక మ్యారీగోల్డ్ కూడా ఉంది చూడండి. మ్యారీగోల్డ్ అంటే దీని కింద ఆల్రెడీ భూగర్భ కాండాలు ఉన్నాయి. ఉపరితల పొరలో మాత్రమే ఆకుకూరలు తీసేసాం.